ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ గణేశాయ నమః. మనం చెప్పుకున్నాం కదా, జ్యేష్ఠ శుక్ల దశమి బుధవారం రోజున ఆ దివ్య దంపతుల వివాహం సమస్త దేవతల సమక్షంలో వైభవంగా జరిగింది అనుకున్నాం కదా సువర్చలకు మన ఆంజనేయ స్వామికి. ఆ తర్వాత హనుమంతుడు భార్యను తీసుకొని ఉత్తర ధ్రువానికి తూర్పుగా ఇలావృత భద్రాశ్వ వర్షాలకు మధ్యలో ఉన్నటువంటి గంధమాదన పర్వతానికి వెళ్ళిపోయాడు. అద్భుతమైనటువంటి పర్వతం అది. అసలు గంధమాదన పర్వతం చూడటం అంటేనే సమస్తమైన సంశయాలు దూరం అవుతాయి, జ్ఞానం కలుగుతుంది. తపస్సు చేసుకునే వాళ్లకు, గురుభక్తి పరులకు హిమాలయాల మధ్యలో ఉంటుంది అది. మానస సరోవరానికి వెళ్ళే దారిలో ఉంటుంది అది. కైలాసానికి వెళ్ళేటువంటి దోవలో దొరుకుతుంది అది. గంధం కలర్లో ఉంటుంది అది. దాని రంగే చాలా బాగుంటుంది, ఎర్రగా చాలా అద్భుతంగా ఉంటుంది వర్చస్సు. దాని మీద సూర్యుడు వెలుతురు పడితే ఆ పర్వతం మీద రిఫ్లెక్షన్ అయి అది చాలా బాగుంటుంది. అది హనుమంతుడు లాగానే ఉంటుంది. అదేవిధంగా అదే ఆకారంతో కలిగింది కూడా ఆల్ప్స్ పర్వతంలో ఒకటి ఉంది, ఇందూరు దగ్గర ఒకటి ఉంది, అది కాదు. నేపాల్ దగ్గర ఒకటి ఉంది, అది కాదు. రాజస్థాన్ దగ్గర ఒకటి ఉంది చెప్తారు, అది కూడా కాదు. హిమాలయాల దగ్గర ఉండేదే గంధమాదన పర్వతం. అది అన్ని పర్వత శ్రేణికి మధ్యలో ఉంటుంది. ఆ తెల్లగా ఉండేటువంటి కొండల మధ్యలో ఎర్రగా ఉండేటువంటి ఆ సూర్యుడి వెలుతురు పడుతూనే ఎంత మంచి కలర్స్ కనపడతాయో సాయంత్రం పూట. బాబా, పొద్దున సూర్యోదయం ఒక మాదిరిగా ఉంటుంది, సూర్యాస్తమయం చిత్రంగా ఉంటుందండి. అది చూడాలి మనం. అక్కడికి తన భార్యను తీసుకువెళ్ళాడు. అక్కడ భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యాన్ని నిష్టగా పాటిస్తూ యుగ యుగాలుగా తమ తపోదీక్షను కొనసాగిస్తూ తమను ఆరాధించిన భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. స్వామి ఇంకొక రూపంతో అది పెళ్లి చేసుకున్నాడని చెప్తారు.
అది చాలా విశేషమైనటువంటి పురాణం. అది పారాశర సంహిత కూడా దాంట్లో కనపడుతుంది. ఈ ఒక ఘట్టము పరాశర సంహితలో కూడా మనం ఈ పురాణంలో కూడా చూడొచ్చు. అప్పుడు గంధమాదన పర్వతంలో క్రమంగా హనుమంతుడికి భక్త పరివారం ఏర్పడుతుంది. ఒంటె రూపంలో ఉన్నటువంటి ఒక భక్తుణ్ణి అనుగ్రహించటం కోసం ఆయన ఒంటనే తీసుకొని నాకు మంచిదైంది కదా అని చెప్పి వంటనే ఇచ్చేశాడు. ఏం చేస్తావు? తీసుకున్నాడు వంటను. గంధమాదన పర్వతం ఇలా ఉంటూనే అక్కడే ఉంటూనే ఇంకొక రూపంలో తల్లిదండ్రులకు సేవ చేస్తూ కేసరి రాజ్యంలో మామూలు వానరుడిగా లాగానే సంచరిస్తూ ఉండేవాడు. ఇంకొక రూపంలో తల్లిదండ్రుల దగ్గర ఉండేవాడు. మనకంతా ఇంకొక రూపమే మనకు దొరికేది. సువర్చలతో ఉండినటువంటి రూపం మనకు దొరకదు. ఓం నమో హనుమతే నమః.